సో ఖాతాదారులకు తెలియకుండా నలభై కోట్లు బదిలీ, సత్వరం స్పందించిన ఇండస్ ఇండ్ బ్యాంక్. పదకొండు ఖాతాల్లోని ముప్పై రెండు పాయింట్ ఎనిమిది కోట్లు ఫ్రీజ్, ముగ్గురిపై కేసు నమోదు చేసిన సైబర్ పోలీసులు. ముఖ్యంగా చూసుకుంటే ఖాతాదారులకు తెలియకుండా నలభై నలభై కోట్లకు నగదును మ్యూల్ అకౌంట్లోకి మళ్లించాడు ఓ బ్యాంక్ మేనేజర్. దీంతో మేనేజర్ సహా ముగ్గురుపై సైబరాబాద్ ఆర్థిక నేరాల నియంత్రణ విభాగం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. పూర్తి వివరాలు ఎలా ఉన్నాయి? ముంబైలోని బాంద్రా కుర్లా కాంప్లెక్స్లో ఇండస్ ఇండ్ బ్యాంకులో ఓ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీకి ఖాతా అయితే ఉంది. బ్యాంక్ అంతర్గత ఆడిట్లో భాగంగా ఈ అకౌంట్ నుంచి శంషాబాద్లోని మధురనగర్ బ్రాంచ్కు పదిహేను కోట్లు, ఇరవై ఐదు కోట్లుగా రెండు విడతలు నలభై కోట్లు బదిలీ అయినట్లు బ్యాంకు ప్రతినిధులు అయితే గుర్తించారు. ముంబైలోని ప్రధాన కార్యాలయం అనుమతి లేకుండా అనధికారికంగా ఈ నగదు బదిలీ జరిగినట్లు తేలటంతో వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులు ఫిర్యాదు చేశారు. అంతా పథకం ప్రకారమే నలభై కోట్ల నగదుతో ఈ ఏడాది జూలై మొదటి వారంలోనే మనం చూసుకున్నట్లయితే కొత్తగా తెరిచిన ప్రైవేట్ వ్యక్తి ఖాతాలోకి బదిలీ అయిన అయిందన్నమాట అమౌంట్ అంతా. అక్కడి నుంచి దేశంలోని జాతీయ ప్రైవేట్ బ్యాంకుల్లోని ఇరవై వేరువేరు ఖాతాలకు బదిలీ అయితే చేశారు. ఈ వ్యవహారంలో బ్రాంచ్ మేనేజర్తో పాటు మరో ఇద్దరు ప్రమేయం కూడా ఉందని ప్రాథమికంగా తేల్చారు. సో ఏ విధంగా హైదరాబాద్ పోలీసులు చాకచక్యంగా పట్టుకోవడం అయితే జరిగింది. సో మొత్తమే ఈ డబ్బులు అయితే రికవరీ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో బ్యాంక్ ఖాతాదారులకు అయితే బ్యాంక్ అయితే భరోసా ఇవ్వడం అయితే జరిగింది, ఎవరైతే కంగారు పడద్దని. సో ఇది మనకు అప్డేట్. తెలంగాణలో ఉన్న ఆఫర్కి అప్డేట్ వారికి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.